అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మహిళల కోసం ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని తీసుకొచ్చింది. అంటే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా మహిళలంతా కూడా ఈ 3 ఉచిత గ్యాస్ సిలిండర్లను పొందవచ్చు. సంవత్సరానికి అంటే 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున ఈ యొక్క సంవత్సరంలో 3 సిలిండర్లను ఏపీ ప్రభుత్వం ఉచితంగా ఇస్తుంది. మరి ఇక్కడ అన్నీ బాగానే ఉన్నాయి. ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించేటప్పుడు ఎవరైతే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుని మనకు డెలివరీ తీసుకుంటారో ఆ డెలివరీ తీసుకున్నటువంటి పట్టణాల్లో ఉన్నటువంటి వారికైతే 24 గంటల్లోనే సబ్సిడీ డబ్బులు ఇస్తామని, అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి వారికైతే 48 గంటల్లోనే సబ్సిడీ డబ్బులు మీ అకౌంట్లోకి వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి మొదటి సిలిండర్ను గత ఏడాది నవంబర్లో ప్రారంభించి ఈ ఏడాది మార్చి వరకు కూడా ఇచ్చారు. ఈ మొదటి సిలిండర్ను చాలామంది బుక్ చేసుకున్నారు. దాదాపు 98 కోటి మందికి పైగా మన ఆంధ్రప్రదేశ్లో గ్యాస్ కనెక్షన్లు ఉంటే అందులో 98 లక్షల మంది మొదటి సిలిండర్ను బుక్ చేసుకున్నారని, మరి 98 లక్షల మందికి కూడా సబ్సిడీ డబ్బులను అందజేశామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మొదటి సిలిండర్ డబ్బులు అయితే తొందరగా పడ్డాయి, అందరికీ కూడా పడ్డాయి. మొదటి సిలిండర్కి సంబంధించి ఎటువంటి ఆంక్షలు లేవు, ఎటువంటి ఇబ్బందులు లేవు. అందరికీ కూడా ఏపీ ప్రభుత్వం తొలి సిలిండర్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 860 రూపాయలు వేస్తే కేంద్ర ప్రభుత్వం 50 రూపాయలు వేసింది. మొత్తం కూడా ఇట్లా 920 రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా సబ్సిడీ రూపంలో సిలిండర్ తీసుకున్నటువంటి 48 గంటల్లోనే జమ చేశాయి. ఇది మొదటి సిలిండర్ బాగానే ఉంది. ఇక రెండవ సిలిండర్ను ప్రారంభించడం జరిగింది ఏప్రిల్ నుంచి. ఏప్రిల్ నుంచి జూలై వరకు కూడా ఈ రెండవ సిలిండర్ అనేది ప్రారంభించి ఈ రెండవ సిలిండర్ నుంచి డబ్బులు అనేది సక్రమంగా జమ కాలేదు. ఇక రెండవ సిలిండర్ను గతేడాది ఏప్రిల్ నుంచి ప్రారంభించినా కానీ మనకి రెండవ సిలిండర్కి సంబంధించిన డబ్బుల నుంచి డబ్బులు సక్రమంగా జమ కావట్లేదు. అంటే సిలిండర్ బుక్ చేసుకున్నటువంటి 48 గంటల్లోనే డబ్బులు వేస్తామని చెప్పింది ఏపీ ప్రభుత్వం, కానీ డబ్బులు పడలేదని చెప్పేసి చాలామంది గ్యాస్ వినియోగదారులు మనకు కంప్లైంట్లు అయితే చేయడం ప్రారంభించారు. మరి ఇట్లా కంప్లైంట్లు చేసి అంటే ఎంఆర్ఓ ఆఫీసుల్లో కూడా ఫిర్యాదు చేయొచ్చు అని చెప్పారు. అలాగే మనకు ఈ యొక్క ఒక కంప్లైంట్ నెంబర్ కూడా ఇచ్చారు. ఇట్లా అనేక విధాలుగా ఇచ్చినా కానీ చాలామంది కంప్లైంట్ చేసినా కానీ మాకు ఈ సమస్య పరిష్కారం కాలేదు, మాకు ఈ సబ్సిడీ డబ్బులు పడలేదని చెప్పేసి ప్రభుత్వానికి చెప్పారు. మరి రెండో సిలిండర్ నుంచి ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క సబ్సిడీ డబ్బులు వేసేటువంటి విధానాన్ని మార్చేసింది. అంటే గతంలో మనకు ఇండివిజువల్గా వేసేసేది, అంటే ఒక లబ్ధిదారుడు ఎవరైనా సరే గ్యాస్ బుక్ చేసుకుంటే అతనికి 48 గంటల్లోనే డబ్బులు వేసేసేవారు. కానీ రెండవ సిలిండర్ నుంచి ఏం చేశారంటే కార్పొరేషన్ల వారీగా డబ్బులు వేయడం మొదలుపెట్టింది ప్రభుత్వం. అంటే బీసీలకు బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా, మైనారిటీలకు మైనారిటీ కార్పొరేషన్ ద్వారా, మిగిలినటువంటి వారికి మనకు వారి కార్పొరేషన్ల ద్వారా కూడా వేయడం జరిగింది. ఇట్లా కార్పొరేషన్ల వారీగా డబ్బులు వేస్తూ ఉంటే రెండో సిలిండర్ డబ్బులు అనేది చాలామందికి జమ కాలేకపోయింది. అంటే కోటి మంది వరకు కూడా సిలిండర్ బుక్ చేసుకుంటే రెండో సిలిండర్ను ఏప్రిల్ నుంచి జూలై చివరిలోపు చాలామందికి డబ్బులు పడ్డాయి, చాలామందికి డబ్బులు పడలేదు. మరి రెండో సిలిండర్ను చివరిలో ఎవరైతే బుక్ చేసుకున్నారో వారికి అస్సలు డబ్బులు అనేది పడలేదు. ఇట్లా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. మరి వెంటనే కూడా మూడో సిలిండర్ పంపిణీ అనేది ప్రారంభమైంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ మూడో సిలిండర్ పంపిణీ అనేది జరుగుతూ ఉంది మన ఆంధ్రప్రదేశ్లో. ఆగస్ట్ నుంచి మనకు నవంబర్ 30 వరకు కూడా మీరు ఈ మూడో సిలిండర్ను బుక్ చేసుకోవాలి. మరి ఈ మూడో సిలిండర్ను ఆగస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా బుక్ చేసుకున్న ఇప్పటి వరకు కూడా ఏపీ ప్రభుత్వం సబ్సిడీ డబ్బులు వేయలేదు. మరి మాకు కూడా సబ్సిడీ డబ్బులు ఇంకా పడలేదు. ఎందుకు అంటే మనకు ప్రభుత్వం ఇంకా డబ్బులు విడుదల చేయలేదని చెప్పి సమాచారం. మరి ప్రభుత్వం ఏం చెప్తుందంటే రెండో సిలిండర్ నుంచి కొన్ని ఆంక్షలు తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. మరి రెండో సిలిండర్ నుంచి చాలామందికి డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటంటే ముఖ్యంగా 6 రకాల ప్రాబ్లమ్స్, అలాగే ఈకేవైసీ లేకపోవడం, ఎన్పిసిఐ లింక్ లేకపోవడం, 6 రకాల ప్రాబ్లమ్స్. ఈ 3 ప్రధాన కారణాలను ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇందులో ఈకేవైసీ అంటే మీరు గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళే మీకు చెప్తారు, మీకు ఈకేవైసీ లేకపోతే కనుక వాళ్ళే మీరు సిలిండర్ డెలివరీకి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళే చెప్తారు మీకు ఈకేవైసీ లేదు, ఈకేవైసీ చేసుకోండి అని. మీ ముఖాన్ని ఫోటో తీసుకునైనా ఈకేవైసీ కంప్లీట్ చేస్తారు, లేదా మీ దగ్గర వేలిముద్ర వేయించుకునైనా ఈకేవైసీ కంప్లీట్ చేస్తారు. అది ఏ కంపెనీకి సంబంధించిన గ్యాస్ అయినా కానీ, ఇండియన్ కానీ, హెచ్పి కానీ, భారత్ కానీ, ఏ కంపెనీ గ్యాస్ అయినా కానీ ఈకేవైసీ అనేది కంపల్సరీ. ఈకేవైసీ చేసుకుంటేనే మనకి సబ్సిడీ డబ్బులు జమ అవుతాయి. ఇక రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింక్, అంటే మీరు ఏదైతే బ్యాంక్ ఖాతా కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అంటే ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు వస్తాయి. ఈ ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడం. ఈ ఆధారు ఫోన్ నెంబర్ కనుక లింక్ చేయకపోతే మీకు ఈ సబ్సిడీ డబ్బులు అనేది పడవు. ఇట్లా ఈ సబ్సిడీ డబ్బులకు సంబంధించి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ను తప్పనిసరి చేసింది ప్రభుత్వం. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకుంటేనే డబ్బులు పడుతున్నాయంటే లేదు, ఈకేవైసీ చేసుకున్నాం కానీ ఎన్పిసిఐ కూడా చేసుకున్నాం కానీ మాకు ఈ సబ్సిడీ డబ్బులు పడలేదని చెప్పి చాలామంది చెప్పారు. ఇక మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు ఒకసారి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. ఇప్పటికే ఎన్నో పథకాల సమాచారాన్ని నేను అందిస్తున్నాను. మీరు కొంచెం కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మరింత సమాచారాన్ని అందించడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి వారు అవుతారు. దయచేసి సపోర్ట్ చేయండి. ఇక ఈ మూడో సిలిండర్ను బుక్ చేసుకున్నారు. అలాగే రెండో సిలిండర్లో మనం చెప్పాం కదా, ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకున్నంత మాత్రాన డబ్బులు వస్తాయంటే రావు. ప్రభుత్వం మనకు 6 రకాల ప్రాబ్లమ్స్ని అయితే తెరపైకి తీసుకొచ్చింది. ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ వల్ల ఈ సబ్సిడీ డబ్బులు అయితే పడలేదు చాలామందికి. ముఖ్యంగా 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రావడం, అలాగే మనకు 4 చక్రాల వాహనం ఉండడం, భూమి 13 ఎకరాల కంటే ఎక్కువ ఉండడం మెట్ట మాగాని, అలాగే మనకు ఏదైతే పట్టణాల్లో 1000 చదరపడుగుల కంటే ఎక్కువగా స్థలం ఉండడం, ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండడం, ఇట్లా ఈ రకాల ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా తీసుకొచ్చి చాలామంది మహిళలకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అయితే వేయలేదు ఈ ప్రాబ్లమ్స్ని చూపించి. ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ కూడా పక్కన పెట్టేసి మూడో సిలిండర్ను కూడా బుక్ చేసుకున్నారు చాలామంది లబ్ధిదారులు. అంటే ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుని ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈ మూడో సిలిండర్ను బుక్ చేసుకుంటే మూడో సిలిండర్కి సంబంధించి ఇప్పటి వరకు కూడా సబ్సిడీ డబ్బులు పడలేదు. మరి పడకపోవడానికి కారణాలు ఏంటనే చూస్తే ఇంకా ప్రభుత్వం డబ్బులు విడుదల చేయలేదు అని చెప్పి సమాచారం అయితే ఉంది. ప్రభుత్వం మనం గతంలో మనకు రెండో సిలిండర్ నుంచి విధానాన్ని మార్చేసింది కదా, మరి ఎవరైనా సరే బుక్ చేసుకోవాలి సిలిండర్, ఈ మూడో సిలిండర్ అనుకుంటే వచ్చే నెల చివరి వరకు మాత్రమే సమయం ఉంది, నవంబర్ లాస్ట్ వరకు. ఆలోపే బుక్ చేసుకోండి. నవంబర్ నెల 15వ తారీఖు లోపు బుక్ చేసుకుంటేనే మీకు సబ్సిడీ డబ్బులు సకాలంలో అందుతాయి, లేకపోతే మీకు సబ్సిడీ డబ్బులు అందవు. మరి ఇటీవల మనకు కృష్ణా జిల్లాలో ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా పైలట్ ప్రాజెక్టుగా కూపన్ల విధానాన్ని తీసుకొచ్చింది. అంటే మహిళలంతా కూడా ఏమంటున్నారంటే, మాకు ప్రభుత్వం ఏం చెప్పింది, ఉచితంగా సిలిండర్ ఇస్తామని చెప్పింది, ఇప్పుడు మేము డబ్బులు కట్టి సిలిండర్ తీసుకుంటే తర్వాత ఆ డబ్బులు మాకు సబ్సిడీ రూపంలో పడుతున్నాయి, ఇట్లా కాదు మాకు డబ్బులు తీసుకోకుండానే సిలిండర్ ఇవ్వండి అని చెప్పి చాలామంది కూపన్ విధానాన్ని అయితే తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. కృష్ణా జిల్లాలో ఇచ్చారు గత సిలిండర్ అప్పుడే. అంటే ఈ కూపన్లు ఇచ్చేసి, ఆ కూపన్లు ఇచ్చేసి ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకోమని చెప్తారు. ఆ కూపన్ను ఆ యాప్లో మీరు మనకు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ కూపన్ నెంబర్ని ఎంటర్ చేస్తే మీకు వాలెట్లో డబ్బులు అనేది జమ అవుతాయి, ఈ సిలిండర్కి సంబంధించినటువంటి డబ్బులు అనేది జమ అవుతాయి. మరి మీరు ఆ యాప్ ద్వారా మీరు ఆ వాలెట్లో ఉన్నటువంటి డబ్బులు ఉపయోగించి సిలిండర్ని తీసుకునే విధానాన్ని తీసుకొచ్చింది. ఇది అంతగా సక్సెస్ అవ్వదు, ఎందుకంటే అందరూ తెలిసిన వాళ్ళే ఉండలేరు కదా. యాప్ డౌన్లోడ్ చేసుకుని అందులో ఈ కూపన్ రీడింగ్ చేసి దాన్ని ద్వారా దాన్ని వాలెట్లోకి వేసుకున్న డబ్బులు అనేది దాని ద్వారా సిలిండర్ తీసుకోవాలంటే ఇది జరగని పని. కాబట్టి ఈ అంశాన్ని కూడా ప్రభుత్వం పక్కన పెట్టేసింది. ఇక ప్రభుత్వం ఇప్పుడు కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. 3 గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ప్రభుత్వం చెప్తున్నటువంటి విధానం ఏంటంటే, ముందుగానే మీ ఖాతాల్లోకి డబ్బులు జమ చేసేస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు ఇప్పుడు కొత్త విధానం. ఎందుకంటే ఇప్పటికే మనకు మూడో సిలిండర్ డబ్బులు వేయలేదు. ఇక ఈ సంవత్సరానికి సంబంధించి 3 సిలిండర్లు పంపిణీ పూర్తయిపోతుంది నవంబర్తో. మళ్ళీ కూడా మనకు డిసెంబర్ నుంచి మనకు కొత్త సిలిండర్ పంపిణీ ప్రారంభం అవ్వాలి. అంటే మళ్ళీ మొదటి సిలిండర్ పంపిణీని ప్రారంభించాలి. మరి ఆలోపు ఏం చేద్దామంటే ముందుగానే వీరికి సబ్సిడీ డబ్బులు వేసేద్దాం అకౌంట్లోకి, ఎంతమంది ఉన్నారో అంతమంది గ్యాస్ లబ్ధిదారులను గుర్తించి ఎలాగో సిలిండర్ తీసుకుంటారు కాబట్టి అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ముందుగానే 1000 రూపాయల చొప్పున ఆ సిలిండర్ డబ్బులను వేసేస్తే అకౌంట్లోకి, దాని ద్వారా వాళ్ళు సిలిండర్ అనేది తీసుకుంటారు. సిలిండర్ డబ్బులు ఎంత రేటు ఉంటో అంత రేట్ అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మరి ఇక మళ్ళీ కూడా వచ్చే సంవత్సరానికి సంబంధించి మొదటి సిలిండర్ ప్రారంభమైనప్పటి నుంచి కూడా ఈ విధానాన్ని తీసుకొస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ప్రస్తుతానికి మూడవ సిలిండర్ డబ్బులను మరి ఈ నవంబర్ నెల మొదటి వారం నుంచి కూడా లబ్ధిదారులకు 920 రూపాయలను జమ చేస్తామని ప్రభుత్వం చెబుతోంది. అంటే ఎవరైతే మనకు అర్హత ఉండి సిలిండర్ బుక్ చేసుకుని సబ్సిడీ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో ఒకసారి మీరు మనమిత్ర వాట్సాప్ నెంబర్ ఉంది కదా ప్రభుత్వానికి సంబంధించి, ఆ మనమిత్ర వాట్సాప్లోకి వెళ్ళి హాయ్ అని టైప్ చేస్తే అక్కడ మీకు ఆప్షన్స్ వస్తాయి. అందులో మీరు రైస్ కార్డు స్థితి ఎంచుకోండి. మళ్ళీ దాంట్లో దీపం స్థితిని ఎంచుకుని మీ ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, మీకు ఈ యొక్క సిలిండర్ వచ్చిందా లేదా, మరి సబ్సిడీ డబ్బులు ఎప్పుడు వస్తాయి, వస్తే ఏ అకౌంట్లోకి వస్తాయి అనేది కూడా మీరు అక్కడ తెలుసుకోవచ్చు అనమాట. ఇట్లా అనేక రకాల ఆప్షన్స్ ఉన్నాయి. మరి కంప్లైంట్ కూడా చేయొచ్చు. మీరు 1960కి ఫోన్ చేసి కూడా కంప్లైంట్ చేయొచ్చు, లేదా ఎంఆర్ఓ కార్యాలయంలో కూడా మీరు ఫిర్యాదు చేయొచ్చు ఈ సబ్సిడీ డబ్బులు పడలేదని. వీటన్నిటికీ కూడా ఆప్షన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఉపయోగించుకుని ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులను అయితే మీరు తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మీకు ఈ విషయాన్ని సిస్టమ్ చేయడం జరిగింది. మరి ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి మూడవ సిలిండర్కి సంబంధించిన సబ్సిడీ డబ్బుల్ని ఈ నవంబర్ నెల మొదటి వారంలో కార్పొరేషన్ల వారీగా జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా సబ్సిడీ సిలిండర్కి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.